ఎ ఐ టి యు సి నేతగా కొండా విఠల్ రెడ్డి కార్మిక లోకంలో చెరగని ముద్ర వేశారని Water Works Employees Union Telangana registered number రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అధ్యక్షుడు మరియు బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులు జి రాంబాబు యాదవ్ కొనియాడారు. యూనియన్ ఆధ్వర్యంలో గోషామహల్ విఠల్ రెడ్డి పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు యాదవ్ మాట్లాడుతూ కార్మికుల హక్కుల కోసం ఎంతో పోరాడారని, విఠల్ రెడ్డి తన జీవితాన్ని కార్మికుల కోసం అర్పించారని ఘనంగా నివాళులర్పించారు. కార్మికుల హక్కుల కోసం పోరాడటం అంటే ఎంతో కష్టమైన పని అని చెప్పారు. అయితే చివరి దాకా గెలుపు అనేది ముఖ్యమన్నారు. ఆ క్రమంలో విఠల్ రెడ్డి తన ప్రస్థానాన్ని విజయవంతంగా ముగించారని అన్నారు. వర్కింగ్ క్లాస్ కోసం చేసిన కృషి మరువలేనిదని, విఠల్ రెడ్డి ప్రస్థానం కార్మికులకు ఎంతో స్ఫూర్తిదాయకమైనదని అన్నారు. అయితే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే వారు కూడా లేకపోలేదని రాంబాబు యాదవ్ వ్యాఖ్యానించారు. కార్మిక నేత మరియు విఠల్ రెడ్డి కుమారుడు కొండ ఆనంద్ రెడ్డి మాట్లాడుతూ కార్మికుల కోసం తన తండ్రి జైలుకు వెళ్లారని, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా పోరాటాలు చేశారని అన్నారు. తన తండ్రి ఆశయాల సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని ఆయన ఈ సందర్భంగా ప్రకటిస్తూ విఠల్ రెడ్డి కార్మికుల కోసం పడ్డ శ్రమను, ఉద్యోగాలను పర్మనెంట్ చేయడం, యాజమాన్యంతో పోరాడడం, కోర్టులకు వెళ్లడం అనేక అంశాలను కొండ ఆనంద్ రెడ్డి ప్రస్తావించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ప్రెసిడెంట్ రమేష్, కార్మిక నేత జమీల్ వంటి నేతలు కూడా ప్రసంగించారు. రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా స్వర్గీయ కొండ విఠల్ రెడ్డికి సంతాప సూచకంగా రెండు నిమిషాల పాటు కార్మికులు, సిబ్బంది, నేతలు మౌనం పాటించారు.
రెడ్డికి పద్దెనిమిది సంవత్సరాల వర్ధంతి. ఆయన ఆయన మంచి కార్మిక నాయకుడు. ఆయన ఒక పని చేయాలని బరాబరు చేస్తుండే. ఆయన హయాంలో ఎనభై తొమ్మిదిలో మూడు వందల మంది పర్మనెంట్ అయ్యారు. చాలా కష్టపడి ఎమ్మడవాడి చేయించింది ఆయన అందరితో ఆఫీసులో కొట్లాడి. తర్వాత హెచ్ఆర్గా ఒక ఐదు వందల మందిని తీసుకుర్రు. వాళ్ళ గురించి హెచ్ఆర్ అంటే ఐడీ పేమెంట్ అని మొన్న జరి చెప్పిండు. కాకపోతే ఆయన కొట్లాడి కోర్టులో కేసేసి వాళ్ళ గురించి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చిండు అని చేసినాక కోర్టు హైకోర్టు వేరు. హైకోర్టులో డబుల్ బెంచ్లా ఇది కాదంటే కూడా మాకు వర్క్ చేసే విధానం కోర్టు చూపిస్తే కోర్టు కూడా ఏం చేసి కంపల్సరీ ఇవ్వాలి, ఆర్డర్ ఇవ్వాలని ఆర్డర్ ఇస్తే డిపార్ట్మెంట్ సుప్రీంకోర్టు పోయింది. డిపార్ట్మెంట్ సుప్రీంకోర్టు పోతే కూడా మేము సుప్రీంకోర్టు పోయినాం. సుప్రీంకోర్టు కూడా గెలిచినాం. గెలిచి మేనేజ్మెంట్ ద్వారా హక్కులు సంపాదించుకొని మా పోరాటంతో ఆరు వందల మందికి పర్మనెంట్ చేయించింది మన ఏఐటీసీ. ఏఐటీసీ తరపు నుంచి ఆరు వందల మంది అయ్యారు. భవంతాలు మంచిగా బతుకుతున్నారు. అందరికీ బాగా విఠల్ రెడ్డి గారు వ్యక్తి అన్నం ఇది. విఠల్ రెడ్డి గారు, సత్యనారాయణ సలాం షాయి గారు వీళ్ళంతా మంచి పోరాటం చేసి వీళ్ళకు ఒక నీడలు పెట్టిరు. ఇప్పుడున్నటువంటి లీడర్లు కొంచెం అవన్నీ పట్టించుకుంటలేరు. ఒక కార్మికులు అంటే హెచ్ఆర్ ఏంది, అవుట్ సోర్సింగ్ ఏంది, ఎన్ఎంఆర్ అవుట్ సోర్సింగ్, మళ్ళీ ఇది ఒక కాంట్రాక్ట్ బేస్ అదంతా మాట్లాడుకుంటా వాళ్ళకు సరైన విధానం కల్పిస్తుంది కార్మికులకు. అవుట్ సోర్సింగ్ చేసి జీతం ఎంత వస్తుంది? పదమూడు వేలు పన్నెండు వేలు ఇస్తారు. అది ఏం సరిపోతుంది ఈ రోజులు హైదరాబాద్లో? కాకపోతే వాళ్ళకి సరైన మొన్న ఇంతకుముందు హైకోర్టు కూడా చెప్పింది పద్దెనిమిది వేలు దాకా ఇవ్వాలని. అది సుప్రీంకోర్టు ఏమన్నది? సమాన పని సమాన వేతనం అన్నది.
డ్రైనేజ్ ఇప్పించాము డ్రైనేజ్.
సమాన పని సమాన వేతనం అన్నది అది కూడా చేస్తలేరు. దయవాళ్ళు చేస్తే జర అందరూ కడుపు నిండా అన్నం తింటారు, సాలి సాలి బతుకులు బతుకుతారని మా మనవి.
దీంట్లో వాటర్ వర్క్స్లో కూడా కామ్రేడ్ కొండా విఠలరెడ్డి గారు నైన్టీన్ ఎయిటీ నైన్లో వాటర్ వర్క్స్ వచ్చే ముందు ఏడు రోజులు నిరాదీక్ష ఎయిటీ ఎయిట్లో నిరాదీక్ష చేసి ఏడు రోజులు నిరాదీక్ష చేసి మూడు వందల ముప్పై మూడు మంది పర్మనెంట్ చేశారు.
ఎయిటీ ఎయిటీ ఎయిట్
దాని తర్వాత ముప్పై
ముప్పై ఆరు ముప్పై ఆరు తొంభై ముప్పై ఆరు
పంతొమ్మిది వందల ముప్పై ఏంది మళ్ళీ కట్ చేసేది మళ్ళీ
తొంభై ముప్పై ఆరు మంది అయ్యారు. తొంభై ముప్పై ఆరు
మళ్ళీ ఫస్ట్ చెప్పు.
చెప్పు చెప్పు చేస్తారు.
పందు నువ్వు చెప్పక మధ్యలో.
అని చెప్పండి, చెప్పు.
అది విఠలరెడ్డి గారు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నిరాదీక్ష ఏడు రోజులు చేసేసి భూకర్తలు నిరాదీక్ష సమర నిరాదీక్ష చేసి మూడు వందల ముప్పై మూడు మంది ఒకే టైంలో పర్మనెంట్ చేయించాడు.
కడతారు.
దాని తర్వాత రెండు నెలలకి మళ్ళీ అరవై ఐదు మంది పర్మనెంట్ అయ్యారు. మిగిలిన వాళ్ళు వాటర్ వర్క్స్ అయ్యి వాటర్ వర్క్స్ అప్పచెప్పారు. అంతకుముందు మున్సిపల్.